అందరికీ నమస్కారం. నేను భాను మేకల. అక్షయ్ రాజు గారు, పిల్లబచ్చ యూట్యూబరు అక్షయ్ రాజు గారు కైకలూరులో జరిగినటువంటి ఆ దానగుణం మాలలకి కొంతమంది కాపులకి జరిగినటువంటి ఆ ఇష్యూలో వాడు చేసినటువంటి పనికి మాలిన మిస్ఇన్ఫర్మేషన్ మొత్తం డిలీట్ చేశాడండి. మరి ఎందుకురా ఆ రకంగా డిలీట్ చేసే అంత పిరికివాడివి, భయస్థుడివి, నీకు ఎందుకురా ఆ వీడియోలు యూట్యూబ్లో ఏదో నువ్వు చేసే గాలి పనులు, లేదంటే నువ్వు సిగరెట్ తాగే, మందు తాగే అవి పెట్టుకొని, లేదంటే నువ్వు ఎవరెవరైతే ఆడవాళ్ళతో తిరుగుతావు కదా గలీజ్ పనులు, అలాంటివి పెట్టుకునేదానికి నీకు ఎందుకురా దళితుల గురించి, మాలల గురించి అంత పెద్ద పెద్ద ఇష్యూలు దేనికమ్మా నీకు చెప్పు? అరే కేసు పెడుతున్నావు, కేసు పెట్టారు, ఏలూరులో నీ మీద కేసు అయింది అనగానే ఉచ్చ పోసుకుంటా వీడియోలు డిలీట్ చేసేసావు మొత్తం. నీ పనికి మాలినతనం, నీ పిరికితనం అందరికి మాకు అర్థమైంది. ఓకేనా? నవ్వు వస్తుంది నిన్ను చూస్తుంటే. ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి రా బాబు, అర్థమైందా? కాబట్టి నువ్వు ఇలాగే భయపడు, నువ్వు భయపడకపోయినా నిన్ను భయపెడతాం, అందులో తగ్గేది లేదు. ఓకేనా? Thank you friends.